Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా పెళ్లి రోజు జరుపుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పని మనిషి అయితే అపర్ణ డబ్బులు అలాగే సుభాష్ ఇచ్చిన చీర పని మనిషికి ఇవ్వటం వల్ల పని మనిషి ఆ చీరను కట్టుకొని రావటం, ఇక అందరి ముందు రుద్రాణి అయితే ఇంత ఖరీదైన చీర నీకు ఎక్కడిది అనగానే అమ్మగారు పెళ్లి రోజు సందర్భంగా నాకు చీర డబ్బు ఇచ్చారమ్మా, అందుకే కట్టుకున్నాను అనగానే అదేంటొదినా ఇంత మంచి చీర పని మనిషికి ఇచ్చావేంటి అనగానే ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక రుద్రాణి అయితే అర్థమైంది వదిన, నువ్వు ఆ చీర పని మనిషికి ఎందుకు ఇచ్చావు అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి నీకేం అర్థమైంది, పెళ్లి రోజు కాబట్టి అపర్ణ పని మనిషికి చీర పెట్టింది, అందులో తప్పేముంది అని చెప్పనగానే అమ్మా వదిన చీర పెడితే తప్పు ఎవరు వెతకరమ్మా, కానీ అది అన్నయ్య ఎంతో ప్రేమగా ఇచ్చిన చీర, చీర ఇస్తేనే కదా అడుగుతాను, అన్నయ్య ఆ చీర ఇచ్చి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పగా నేను చూశాను, అదే చీర పని మనిషికి ఇచ్చినప్పుడు కూడా నేను చూశాను, అయినా ఈ విషయంలో అన్నయ్యది కరెక్టు వదినది రాంగు అని నేను అనట్లేదు. ఏ ఆడదానికైనా భర్త వేరొక అమ్మాయిని ఇక వేరొక అమ్మాయితో ఉంటే ఎవరికైనా మనసు అనేది విరిగిపోతుంది, వదిన చేసింది ఎంతైనా కరెక్టే అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాటకి వెంటనే అక్కడే ఉన్న స్వప్న, ఏంటి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మీకు రభస కావాలి కదా, మీరు జీవితంలో నీ ఇక అదే మా మామయ్య మీ భర్త ఏం తప్పు చేశాడో తెలియదు కానీ ఒంటరిగా ఇంట్లోనే పుట్టింట్లోనే పడి ఉన్నావు, అలాగే అందరి జీవితం కావాలని చూడడం అది ఎంతవరకు కరెక్టు? మీ అమ్మ చాలా స్వార్థం మనిషి, ఎవరైనా బాగుంటే అస్సలు ఓర్చుకోలేదు. ఇంత మంచి విషయం ఇక్కడ జరుగుతుంటే కావాలని విడమరిచి ఇలా మాట్లాడుతుంది, అసలు మీకు సిగ్గు అనిపించట్లేదా అని చెప్పి అంటుంది స్వప్న. స్వప్న, మా మమ్మీ మాట్లాడిన దీంట్లో తప్పే ఉంది, నిజమే కదా, మా అత్త మనసు అనేది ఇరిగిపోయింది, అందుకే కదా చీర పని మనిషికి ఇచ్చింది, అందులో తప్పే ఉంది, మా మమ్మీని అంటే ఊరుకోను అని చెప్పి రాహుల్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడి నుంచి స్వప్న అలా మాట్లాడుతూ ఉన్నప్పుడే ఇక వెంటనే అపర్ణ సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య వెనకాలే వస్తుంది. అత్తయ్య గారు అని చెప్పి లోపలికి రాగానే సీరియస్గా అపర్ణ చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు చేసింది ఏమీ బాగాలేదు, మామయ్య గారు ఎంతో ప్రేమగా మీకు తీసుకొచ్చి చీర ఇస్తే మీరు ఆ చీరని పని మనిషికి ఇవ్వడం ఎంతవరకు కరెక్టు, ఒకసారి ఆలోచించండి అనగానే చూడు కావ్య, మీ మావయ్య గారి సంగతి నాకు నువ్వు చెప్తున్నావా? మీ మావయ్య గారంటే నాకు కూడా చాలా ప్రేమ ఉంది, అలా చేయడం చాలా తప్పని కూడా నాకు తెలుసు. కానీ మీ మావయ్య చేసిన తప్పుని నేను ఎప్పటికీ ఒప్పుకోలేను. అన్నీ కూడా తనేనని పాతిక సంవత్సరాల నుంచి ఆయనతో కాపురం చేస్తూ ప్రతి విషయం ఆయనతో షేర్ చేసుకుంటూ ఎంతగానో అన్యోన్యంగా ఉన్న నేను ఈరోజు ఆయన తెచ్చిన చీర పని మనిషికి ఇచ్చాను అంటే ఆయన చేసిన తప్పు చిన్నదా చెప్పు? వేరొక అమ్మాయితో ఆయన ఆ రకంగా ఉండడం ఎంతవరకు కరెక్టు? బిడ్డ ఆయనకి పుట్టలేదు సరే, కానీ ఆయన తప్పు అయితే చేశారు కదా. అలాంటప్పుడు ఆయనకి నాకు భార్యాభర్తల బంధం తెగిపోయినట్టు. లోకం దృష్టిలో ఇక బిడ్డ తప్పు చేసినా మనం శిక్ష వేస్తాం, కొడుకు తప్పు చేసినా శిక్ష వేస్తాం, అంతెందుకు తల్లిదండ్రులు తప్పు చేసినా వాళ్ళని శిక్ష వేస్తున్నాం. కానీ భర్తకు మాత్రం శిక్ష వేయలేకపోతున్నాం. ఎందుకు? కట్టుకున్న భర్త కాబట్టి, అతనితోనే మన జీవితం కాబట్టి. కానీ అంత రెస్పెక్ట్గా భర్త అనేవాడికి అంత రెస్పెక్ట్గా మనం చూసుకుంటున్నప్పుడు కనీసం ఆయనకి నేను గుర్తు రాలేదా? వేరొక అమ్మాయితో ఆ రకంగా సంబంధం పెట్టుకోవడం ఎంతవరకు కరెక్టు? అందుకే ఆయన ఇచ్చిన చీరే కాదు, ఆయనతో నేను ఎప్పటికీ మాట్లాడను. నా మనసులో ఉన్న ప్రేమ చంపుకుంటాను తప్పించి ఆయనతో ఇన్నాళ్ళంటి జీవితం నేను చెయ్యలేను అని చెప్పనగానే, అత్తయ్య గారు మీకు చెప్పినంత దాన్ని కాదు, కానీ ఇక మీరు మావి గారికి శిక్ష వేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ మీకు మీరే శిక్ష వేసుకుంటున్నారు. మావయ్య గారంటే మీకు ఇష్టం ఉంది, కానీ బయటికి రా రానివ్వట్లేదు. ఇక మావయ్య గారు చేసిన తప్పుని ఎవరు సమర్థించలేరు. అలా అని చెప్పి తప్పు చేసిన మనిషిని ఎన్నిసార్లని తప్పు చేసావు తప్పు చేసావని మనిషిని బాధ పెట్టకూడదు కదా అత్తయ్య. దయచేసి బయటకు రండి. ఒకవేళ మీరు చీర ఇచ్చేశారు, ఇక అది విషయం, అది మనం వెనక తిరిగి తీసుకోలేం, కానీ కేక్ అయితే కట్ చేయండి అత్తయ్య అని చెప్పి బ్రతిమలాడి ఇక బయటకు తీసుకొస్తుంది. సుభాష్ చాలా బాధపడిపోతూ ఇక ఏమీ అనడు, సైలెంట్గా అలానే ఉండిపోతాడు. ఇక రాజు అయితే, డాడీ జరిగింది ఏదో జరిగిపోయింది, మీరు మనసులో ఏమీ పెట్టుకోకండి, ఖచ్చితంగా మమ్మీ అంతటి మమ్మీనే వచ్చి మీరు ఏ తప్పు చేయలేదు, మీతో నా జీవితం అని చెప్పి అంటారు, మీరు బాధపడకండి అని చెప్పి ఇక మొత్తానికైతే సుభాష్ని అన్ను అలాగే అపర్ణని కావ్యను రాజ్ ఇద్దరు కూడా తీసుకొచ్చి కేక్ కటింగ్ అయితే చేయిస్తారు. ఇక ఇది ఇలా ఉండగా ఇక ఆఫీస్లో రాహుల్ అయితే ఇక దొంగల ముఠాతో చేయి కలిపి దొంగ గోల్డ్ బిస్కెట్స్ అయితే తెప్పించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక అలాగే కంపెనీని చాలా వరకు దిగజార్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఇక రాజ్ రేపో మాపో ఆఫీస్కి వచ్చి కంపెనీ బాధ్యతలు తీసుకుంటాడు.
రాజు వచ్చేలోపు నువ్వు చేయాల్సినవన్నీ కూడా చేసేసి ఎంతవరకు దిగజార్చాలో అంతవరకు దిగజార్చేయాలి. చెప్తున్నాను కదా రాహుల్, ఈ విషయం మాత్రం శ్రద్ధగా విను. ఇక గోల్డెన్ బిస్కెట్స్ అన్నీ కూడా మన ఆధీనంలోకి తీసుకొని ఇక రాజు సంతకం పెట్టాడని ఫైనల్లో నువ్వు దొంగ సంతకం పెట్టు, ఎవరైనా పోలీసులు వచ్చినా రాజుకే ముప్పది, నువ్వు సేఫ్ అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి కళావతి, మమ్మీ డాడీ విషయంలో అలా జరిగింది, మమ్మీ అలా చేయకుండా ఉంటే బాగుండేది, డాడీ మనసు ఎంత బాధపడిందో అనగానే మీరు కూడా బాగా ఆలోచించండి, ఏ భర్త అయినా తప్పు చేస్తే ఆడది తనకు తానే శిక్ష వేసుకుంటుంది. మీరు మావయ్య గారి గురించి ఆలోచిస్తున్నారు కానీ అత్తయ్య మనసులో ఉన్న బాధని అర్థం చేసుకుంటున్నారా? ఇక మావయ్య గారు ఆ మాయతో ఒక్కరోజు ఉన్నానని ఒప్పుకున్నారు. ఏ ఆడది కూడా తన భర్త, అది కూడా ఇన్ని సంవత్సరాలు కాపురం చేసిన పెద్ద ఆవిడ అలా ఏ రకంగా నార్మల్ అవుతుంది, ఒకసారి అర్థం చేసుకోండి అనగానే, అవును నిజమే కళావతి, కానీ డాడీ గురించి నేను కొన్ని విషయాలైతే ఎంక్వైరీ చేయాలనుకుంటున్నాను. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు, కానీ మా డాడీ గురించి నాకు బాగా తెలుసు. ఆయన మనసును ఎప్పుడూ తప్పు చేయరు. అలాంటిది ఆ మాయతో తప్పు చేసినట్టు ఎందుకు అలా చేశారో నాకు అర్థం కావట్లేదు. అసలు కరెక్ట్గా ఆ సంవత్సరంన్నర క్రిందట వైజాగ్ బ్రాంచ్లో మీటింగ్ అయింది. ఆ మీటింగ్కి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను ఏదైనా రకంగా హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ తీసుకొని అక్కడ మీటింగ్లో ఏం జరిగిందన్నది సీసీటీవీ ఫుటేజ్ అయితే మొత్తానికి తీసుకుంటాను. ఖచ్చితంగా డాడీ ఏ విషయంలోనూ తప్పు చేయలేదని ప్రూవ్ చేస్తాను, మమ్మీ డాడీని కలుపుతాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే కావ్య, అవునండి మీరు చెప్పింది కూడా నిజమే, ఆ మాయ మొత్తానికైతే ఇంటికి వచ్చి ఏ విషయం అయితే చెప్పకూడదో ఆ విషయం చెప్పి బిడ్డ ఒక్కడే పుట్టలేదని వెళ్ళిపోయింది. కానీ నాకు కూడా లోపల అనుమానంగానే ఉందండి, మామయ్య గారు తప్పు చేసే మనిషిలాగా నాకు అనిపించట్లేదు అని చెప్పి ఇద్దరు కూడా ఇక వైజాగ్ వెళ్ళి ఖచ్చితంగా వైజాగ్లో ఆ సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కూడా తీసుకోవాలి. కానీ ఇంట్లో వాళ్ళకి ఈ విషయాలు ఏమీ చెప్పకూడదు, మనమే అలా బయటకు వెళ్తున్నట్టు టూర్ ప్లాన్ చేసినట్టు చెప్దామని చెప్పి ఇక ఇద్దరు కూడా ఇక డాడీ గురించి ఇక మమ్మీ గురించి రాజ్ అయితే మొత్తానికి అన ఇక కావ్యం తీసుకొని టూర్ ప్లాన్ చేస్తాడు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. ఇక వెంటనే ఇందిరాదేవి, నా మనవడికి ఎన్ని రోజులకి బుద్ధి వచ్చింది, ఇప్పటికీ నా మనవరాలతో ఎంజాయ్ చేయాలనిపించినట్టుంది, ఇంకా ఏం ఆలోచిస్తావురా, ఎక్కడికైనా వెళ్ళు అనగానే, చిచ్చి నానమ్మ నేను ఆఫీస్ పని మీద వెళ్తున్నాను అనగానే, నువ్వు ఆఫీస్ పని మీదే వెళ్తున్నావో ఇంకెక్కడికైనా వెళ్తున్నావో మేమేమైనా అడిగామరా, నువ్వు వెళ్ళి చక్కగా నీ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టు అని చెప్పి ఇందిరాదేవి రాజుని అలాగే కావ్యని పంపిస్తుంది.
ఇక రాజ్ వారం రోజుల పాటు ఇక వైజాగ్ ట్రిప్లో వెళ్ళి అక్కడి నుండి వచ్చేసరికి ఖచ్చితంగా ఎలా వేసుకున్న వారం రోజులు, ఈ వారం రోజుల్లో నువ్వు నీకు నచ్చినంత వరకు డబ్బుని ఎంతవరకు దోచేయాలో అంతవరకు దోచేసేసి మనం మన జాగ్రత్తల్లో ఉందాం అని చెప్పి రాహుల్ రుద్రాని ఇక్కడ ప్లాన్ గీస్తూ ఉంటారు. మొత్తానికైతే ఇక రాజ్ కావ్య ఇక ఫ్లైట్లో అయితే బయలుదేరుతారు. వైజాగ్ వెళ్ళగానే ఫస్ట్ వైజాగ్లో ఇక మీటింగ్ అయిన డే గురించి మొత్తం అన్ని వివరాలు ఆఫీస్లో తీసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆఫీస్ స్టాఫ్కి ముందే చెప్తారు, పలానా డేట్స్లో నేను వస్తాను, అప్పటి వరకు ఇక కళ్యాణ్ అలాగే రాహుల్ ఆఫీస్ చూసుకుంటారని. ఇక రాజ్ కావ్య వెళ్ళేసరికి అక్కడ భయంకరమైన విషయం బయటపడుతుంది. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ అయితే ఆగిపోయి ఉంటుంది. ఇదేంటి అన్ని రోజులువి ఉన్నాయి కానీ కరెక్ట్గా పలానా డేట్లోనే సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు పనిచేయట్లేదు అని చెప్పి రాజ్ గట్టిగా అడుగుతాడు. ఇక వెంటనే సార్ మాకేం తెలియదు సార్, అదంతా కూడా పై వాళ్ళ చేతుల్లో ఉంటుంది, మేము ఎంతవరకు చూపించాలో అంతవరకే చూపిస్తాము. ఆ రోజు చాలా పెద్ద మీటింగ్ అయితే జరిగింది. ఆ మీటింగ్ జరిగినప్పుడు సీసీటీవీ ఫుటేజ్లన్నీ కూడా ఇంకా బాగా పనిచేయాలి, అలాంటిది పనిచేయకుండా కరెక్ట్గా మీటింగ్ జరిగిన తర్వాత నైట్ అంతా కూడా ఎందుకు ఆగిపోయింది, ఏదో జరిగింది, బయట పెడతారా పెట్టరా అని చెప్పి ఇక రాజు అయితే హోటల్ మేనేజర్ని బాగా కొట్టే ప్రయత్నం చేసేసరికి దెబ్బకి నిజం కక్కుతాడు. సార్ సార్ నిజానికి ఆ రోజు జరిగిందంతా కూడా మేమే కావాలని డిలీట్ చేసాము, కానీ హార్డ్ డిస్క్లో మాకు ఎప్పటికీ ఉంటాయి కాబట్టి మీకోసం మీరు అడుగుతున్నారు కాబట్టి తీసిస్తున్నాం, కానీ మా పేరైతే బయటకు రానివ్వద్దు అని చెప్పి ఇచ్చేస్తాడు. అది చూసి వెంటనే రాజ్ కావ్య ఆశ్చర్యపోతారు. ఇక ఆ రోజు సుభాష్ అయితే మీటింగ్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటాడు. దూరం నుంచి మాయ ఇక సుభాష్ వంకే చూస్తూ ఉంటుంది. మాయకు కూడా వెనక నుంచి ఇక అలంకృత కంపెనీకి సంబంధించిన ఎండి అయితే ఇక మాయని ఇక కనుసైగ చేయడం, మాయ వెంటనే వచ్చి సుభాష్ దగ్గరికి రావడం, సుభాష్ని ఇక డ్రింక్ కలిపి ఇవ్వడం ఇదంతా కూడా కనపడుతూ ఉంటుంది. ఇక డ్రింక్ తాగిన సుభాష్ అక్కడికక్కడే ఇక కూలబడిపోతాడు. వెంటనే మాయ ఇక రూములోకి వెళ్ళి కూర్చుంటుంది. ఈ లోపలే ఆ అలంకృత కంపెనీ వాళ్ళకు సంబంధించిన ముఠా అయితే నలుగురు తీసుకొచ్చి రూములో పడుకోబెడతారు. ఇక వెంటనే ఆ రూములో జరిగిన విశేషాలు మొత్తం కూడా బయటపడతాయి. ఇక మాయ అయితే కావాలని సుభాష్తో చాలా క్లోజప్లో ఫొటోస్ తీసుకుంటూ ఇక అన అనేక రకాలుగా కొన్ని కొన్ని యాంగిల్స్లో దిగుతూ ఉంటుంది. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో అయితే బయటపడుతుంది. ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య ఆశ్చర్యపోతారు. అంటే డాడీ ఏ తప్పు చేయలేదన్నమాట, తప్పు చేసిందంతా కూడా మాయ. మరి మాయని వెనక నుంచి ఆ కంపెనీ వాళ్ళు అంత ప్రెజర్ చేసి మాయకి ఎందుకు అంత ఇదిగా భయపెట్టాల్సి వచ్చింది అని చెప్పి మొత్తానికి మాయ గురించి ఇక వైజాగ్ వెళ్తారు కాబట్టి వైజాగ్లో మాయ కుటుంబాన్ని అడ్రస్లన్నీ పట్టుకొని వెళ్తారు. ఇక మాయ కనిపిస్తుంది. మాయ ఇక చాలా బాధపడుతూ ఒక్కసారిగా బయటికి రావటం రాజ్ కావ్యని చూస్తుంది. చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెనక వెనక పడి మాయ మాయ ఆగు, ఎందుకు మమ్మల్ని చూసి భయపడి పారిపోతున్నావు అని చెప్పి కావ్య అయితే గట్టిగా అడిగేసరికి, కావ్య మేడం నిజంగానికి నేను ఏ తప్పు చేయలేదు, మీరు నాకు ప్రాణాలు కాపాడారు. నేను ఈరోజు చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఎంతో కొంత నా కుటుంబాన్ని పెంచి పోషించుకుంటున్నాను అంటే మీరు కాపాడిన నా ప్రాణాల వల్లే. కానీ నేను మీకు ద్రోహం చేశాను, అందుకే మిమ్మల్ని మీ మొహం చూడలేకపోతున్నాను అని చెప్పి అనగానే ఏం తప్పు జరిగింది చెప్పు అనగానే చెప్పలేను సార్ ఎందుకంటే అని చెప్పి ఇక గ్యాప్ ఇస్తుంది. వెంటనే నువ్వు చెప్పలేదంటే ఖచ్చితంగా ఏదో అక్కడ తప్పు జరిగింది, నిజం చెప్పు, మా డాడీతో నువ్వు ఇక ఒకరోజు కలిసానని చెప్పావు, అదంతా అబద్ధం కదా అని చెప్పి రాజు అడుగుతాడు. ఆ మాటలకి అవునన్నట్టు ఇక చెప్తుంది. ఎందుకు ఎందుకు ఆ రకంగా చేశావు, బిడ్డ పుట్టలేదన్నావు, అన్నీ దేవుడు లాంటి వాడు సుభాష్ సార్ అని చెప్పావు, ఇంటికొచ్చి మోకాల మీద సారీ చెప్పావు, ఇదంతా మీరు నువ్వు అన్ని చేసిన దానివి కావాలని లేని సంబంధం గురించి ఒక రోజును గడిపానన్నమాట ఎందుకు చెప్పావు, ఎందుకు చెప్పవలసి వచ్చింది? నీ మూలంగా నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా పేరుకి భార్యాభర్తలా ఉన్న వాళ్ళిద్దరూ కూడా మనస్ఫూర్తిగా ఒకరి మొహాలు ఒకరు చూసుకోలేకపోతున్నారు. ఇదేనా ఇన్ని సంవత్సరాల నుంచి మా కంపెనీలో ఉంటూ మా ఇంట్లో మా దగ్గర పది పది లక్షలు తీసుకొని చివరి ఆఖరికి మా జీవితాల మీద ఇంత రకమైన ఘోరాది ఘోరంగా ఇక మా డాడీ విషయంలో ఇలా చేస్తావా, ఎంతవరకు కరెక్టు, ఎందుకు ఈ తప్పు చేస్తావు, పద నడిచి వచ్చి మా మమ్మీకి చెప్పు అనగానే ఇక వెంటనే ఒక్కసారిగా కాలు మీద పడిపోతుంది ఇక మాయ అయితే. నిజానికి నేను చాలా పెద్ద తప్పే చేశాను, కానీ ఆ తప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మా చెల్లి మా చెల్లి మా చెల్లిని ఆ అలంకృత కంపెనీలో ఎండి తనని ప్రేమించానన్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్నాడు. కావాలని తనని ఇక కావాలని కొన్ని రోజుల పాటు తనతో తిరిగి తనకి ప్రెగ్నెంట్ చేసి వదిలిపెట్టేశాడు. తనని పెళ్లి చేసుకోమని అడిగితే ఇక నువ్వు ఖచ్చితంగా ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నువ్వు చాలా వరకు పడదోయాలి. నువ్వు అలా పడదోస్తేనే మీ చెల్లెలికి కొత్త జీవితాన్ని నేను ఇవ్వగలుగుతాను. లేదంటే నీ చెల్లెలు ఈ రకంగానే చెడ్డ పేరుతో బయట తిరుగుతుంది అని చెప్పి నా మనసుని మార్చేశారు. అందుకే నేను ఆ రకంగా అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా సుభాష్ సార్కి నాకు సంబంధం ఉన్నట్టుగా ఇక చెప్పాను. కానీ నిజానికి వాళ్ళు చాలా దుర్మార్గులు. మా చెల్లెల్ని పెళ్లి చేసుకోలేదు, మా చెల్లెల్ని అలాగే వదిలిపెట్టేశారు. ఇక మా చెల్లెలు చాలా బాధతో అని చెప్పి ఇక అలానే ఉండిపోతుంది. ఏమైంది ఏమైంది అని చెప్పి కావ్య అడగగానే ఒకసారి మీరే రండి అని చెప్పి ఇక చూపించేసరికి ఇక వాళ్ళ చెల్లెలు బెడ్ మీద అలానే కోమాలో ఉండిపోతుంది. చూశారు కదా, మా చెల్లెలికి పెళ్లి చేసుకోకుండా మా చెల్లెలు ఆ రకమైన పరిస్థితుల్లో ఉంది. వాళ్ళు నన్ను ఉపయోగించుకొని చివరాఖరికి మా చెల్లెని కూడా ఈ రకంగా చేశారు. అందువల్ల నేను మీకు తిరిగి మొహం చూపించుకోలేకపోయాను అని చెప్పి చెప్పేసరికి రాజు అయితే మీ చెల్లెలకి ట్రీట్మెంట్ మొత్తం నేను చేయిస్తాను, మీకు జరిగిన అన్యాయం మొత్తం కూడా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ చెల్లికి న్యాయం చేయిస్తాను. కానీ జరిగింది మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఉంది. అలాగే నువ్వు కూడా వచ్చి అసలు విషయం మొత్తం కూడా నువ్వు డాడీకి మమ్మీకి వచ్చి చెప్పాలి, అందరి ముందు ఈ నిజాన్ని చెప్పాలి. ఆ అలంకృత కంపెనీ ఎండీని ఇక జైలుకు పంపించే బాధ్యత నాది అని చెప్పి మొత్తానికైతే ఇక మాయ కుటుంబానికి ఇక మొత్తాన్ని వైజాగ్ నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక రూమ్లో పెట్టి ట్రీట్మెంట్ వాళ్ళ చెల్లికి ఇప్పిస్తాడు. ఇప్పించి నార్మల్ పొజిషన్కి వచ్చినాక ఇక వాళ్ళిద్దరి చేత కంప్లైంట్ పెట్టించి అలంకృత కంపెనీకి సంబంధించిన ఎండీ మీద కేసు ఫైల్ చేసేలాగా చేస్తాడు రాజ్ కావ్య. ఇక మాయ ఇక ఒకరోజు ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి మాయ మొత్తం జరిగిన విషయాలన్నీ చెప్తుంది. మా చెల్లిని అడ్డు పెట్టుకొని నాతో ఇలాంటి అబద్ధం చెప్పించారు. చివరి రోజు నేను వచ్చి మీకు నిజం మొత్తం చెప్పాలనుకుంటే మధ్యలో నాకు కాల్స్ చేసి మీ చెల్లి కడుపుతో ఉంది, మీ చెల్లిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నువ్వు ఆ సుభాష్తో కేవలం ఒకరోజైనా కాపురం చేసినట్టు నువ్వు చెప్పకపోతే మీ చెల్లి జీవితాంతం ఈ రకంగా కడుపుతో ఉండిపోవాల్సిందే నన్ను బెదిరించారు. కానీ మా చెల్లిని వాళ్ళు చేసుకోలేదు. టయానికి రాజ్ సార్ వచ్చి మా చెల్లికి ట్రీట్మెంట్ ఇప్పించారు అని చెప్పి వాళ్ళ చెల్లిని కూడా ఇక తీసుకొచ్చి చూపిస్తుంది. ఇక అపర్ణ చాలా బాధపడుతుంది. నిజానికి రాజ్ అలాగే కావ్య అంతకు ముందు నుంచి నన్ను అలాగే సుభాష్ని ఇద్దరిని కలపాలని చిన్న వాళ్ళైనా ఎంతో ప్రయత్నం చేశారు. నేనే పెద్దదాన్ని అయి ఉండి అర్థం చేసుకోలేదు. ఒక సంవత్సర కాలం పాటు కాపురం కూడా చేయకపోయినా రాజుని నమ్మింది కావ్య. నేను దగ్గర దగ్గర ఇరవై ఆరు సంవత్సరాల పాటు ఆయనతో కాపురం చేసి ఆయనంతలో ఆయన ఒక తప్పు చేశానని చెప్పేసరికి నమ్మేసి ఆయన్ని హింస పెట్టాను అని చెప్పి ఇక సుభాష్ దగ్గరికి వచ్చి బాధపడుతూ, ఏవండి నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక మొత్తానికైతే అపర్ణ సుభాష్ని ఇక సారీ అడుగుతుంది. సుభాష్ వెంటనే కూడా కళ్ళు వెంట నీళ్లతో, నిజానికి నేను కూడా నీకు సారీ చెప్పాలి అపర్ణ. నేను కలలో కూడా నిన్ను తప్ప వేరొక అమ్మాయిని కూడా ఊహించుకోలేను. కానీ ఆ తప్పు జరిగింది అంటే నేను నమ్మేశాను. ఎందుకంటే ఆ ఫోటోలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మాయతో నేను ఉన్నానని నేను బలంగా నమ్మేశాను. నమ్మేసి నీకు కూడా ఆ మాట చెప్పాను. మాయంతట మాయ వచ్చి చెప్పే వరకు నాకు తెలియదు, నిజంగా తప్పు జరిగిందనే అనుకున్నాను. కాబట్టి నేను కూడా నీకు మనస్ఫూర్తిగా సారీ అడుగుతున్నాను కాల కా అపర్ణ అని చెప్పి ఇక సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరు కూడా మాయ మాయ మాటలు ఇక నమ్మి ఇక మాయ చెప్పిన విషయాలు సాక్ష్యాలు అన్నీ కూడా చూసి ఆ అలంకృత కంపెనీ వాళ్ళ మీద పెద్ద కంప్లైంట్ అయితే ఇక సుభాష్ సుభాష్ అయితే ఇక కంప్లైంట్ పెడతాడు. పోలీసులు ఇక అలంకృత కంపెనీని సీల్ చేస్తారు. వాళ్ళు చేసే అక్రమాలు అన్యాయాలు చాలా ఉన్నాయని అర్థం చేసుకొని ఇక సీల్ చేస్తారు. ఇక అలంకృత కంపెనీ వాళ్ళు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మీద బాగా గ్రడ్జు పెంచుకొని జైల్లో ఉన్న అనామిక బయటకు రాగానే తనని సహాయం అడుగుతారు. ఇక సహాయం అడిగి మీరు నేను ఇద్దరము కలిసి ఆ కుటుంబాన్ని మానసికంగా కృంగిపోయేలాగా చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఆ కళ్యాణ్ని లేపేయాలి, అప్పుడే అప్పుడే వాళ్ళకి బాగా బుద్ధి వస్తుంది అని చెప్పి కళ్యాణ్ మీద హత్య ప్రయత్నం చే చేయడానికి ఇక నిశ్చయించుకుంటారు. ఇక ఒకరోజు కళ్యాణ్ అయితే ఇక కవిత్వాల గురించి పేపర్లో న్యూస్ చూసి తన కవిత్వాల్ని ఇక అచ్చు వేయించడానికి వెళ్తాడు. అది అదనుగా చూసుకున్న అనామిక వెంటనే కళ్యాణ్ని కారుతో యాక్సిడెంట్ చేస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే అక్కడికక్కడే ఇక బ్లడ్తో కింద పడిపోయి ఉంటాడు. ఇక అటువైపుగా అందరూ వచ్చినా కూడా ఎవ్వరు కూడా కళ్యాణ్ని పట్టించుకోరు. ఇక వెంటనే ఫోన్లో మొదటి కాల్గా బ్రోకి ఫోన్ చేయడం వల్ల బ్రోకి ఫోన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇక అప్పు వెంటనే పరుగు పరుగున కళ్యాణ్ ఏంటి అంతా ఏంటోగా ఫోన్ చేసి ఒక పెద్ద ఆవిడ లిఫ్ట్ చేసి, ఎవరమ్మా మీరు, మీకు సంబంధించిన వ్యక్తి యాక్సిడెంట్ అయ్యి కొట్టుమిట్లాడుతున్నాడు, ఇక మీరెవరో మీకే ఫస్ట్ కాల్ ఉంది కాబట్టి ఫోన్ చేస్తున్నాం అని చెప్పి అనగానే ఇక పరుగు పరుగున పరుగు పరుగున ఇక అప్పు అయితే వెళ్తుంది. కళ్యాణ్ని పోలీస్ ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. టయానికి బ్లడ్ పోయిందనగానే ఇక వెంటనే ఇద్దరిది సేమ్ గ్రూప్ కాబట్టి అప్పు అయితే బ్లడ్ ఇస్తుంది. బ్లడ్ ఇచ్చి కళ్యాణ్కి ట్రీట్మెంట్కి డబ్బు కావాలని అడగ అడగగానే ఇక ఎమ్మండే ఆయన Swaraj group of company M D వాళ్ళ తమ్ముడు, ఎంత డబ్బైనా పర్వాలేదు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి చాలా ఏడుస్తూ మొత్తానికైతే అప్పు ఇక ట్రీట్మెంట్ని చేస్తుంది, ట్రీట్మెంట్ చేయిస్తుంది. వెంటనే ఇక అపర్ణ వాళ్ళకి, దానిలక్ష్మి వాళ్ళకి అందరికీ కూడా కాల్స్ చేస్తుంది. అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. కళ్యాణ్ ఇంత ఘోరాది ఘోరంగా ఈ రకంగా అయిపోతాడని ఊహించలేదు. నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది. నా కొడుకు చివరాఖరికి ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్నాడు. నా జీవితం ఏంట్రా భగవంతుడా అని చెప్పి దానలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అప్పు అని చెప్పి ఇక రాజు అడగగానే ఇక అప్పుడు చెప్తుంది, పలానా నెంబర్ కారు వచ్చి ఇక గుద్దేసి వెళ్ళిపోయిందంట అని చెప్పి అనగానే ఆ కారు నెంబర్ని ఎంక్వైరీ చేయించాను నా ఫ్రెండ్స్తో. అది అనామిక వాళ్ళ నాన్నగారి పేరు మీద ఉంది. ఆ కారు ఎప్పుడో అనామికనే వేసుకుంటుంది అనగానే ఇక అక్కడ ఉన్న రోడ్డు మీద సీసీటీవీ ఫుటేజ్ని కూడా రాజ్ రాజ్ తెప్పిస్తాడు. ఇక అందులో అనామిక క్లియర్గా ఇక డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉండడం అంతా కూడా కనిపిస్తుంది. మొత్తానికి అనామిక కళ్యాణ్ని చంపాలని ప్రయత్నం చేసిందని అర్థం చేసుకుంటారు దుగ్గిరాల కుటుంబం. ఇక అప్పు బ్లడ్ ఇవ్వడం వల్ల ఆ టయానికి హాస్పిటల్కి జాయిన్ చేయడం వల్ల కళ్యాణ్ని ప్రాణాపాయ గండం నుంచి అయితే ఇక ప్రాణాపాయ గండం నుంచి బయటపడతాడు. ధాన్యలక్ష్మి నోరు తెరిచి, కళ్యాణ్ కళ్యాణ్ ఏంట్రా ఎలా ఉన్నావురా, కళ్ళు తెరవరా అని చెప్పి అడుగుతూ ఉన్నా కళ్ళు తెరవడు. కుటుంబం అందరూ కూడా వెళ్ళి కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. ఎప్పటికీ కూడా స్పృహలోకి రాడు. ఇక అప్పు మొత్తానికైతే ఇక లోపలికి వెళ్తుంది. దానలక్ష్మి అంటుంది, ఇదిగో కా అప్పు, నువ్వు నీ ఫ్రెండ్ అంటే నీకు చాలా అభిమానం. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నిన్ను కళ్యాణ్ని బాగా బాధ పెట్టాను. నిజానికి ఆ దెయ్యాన్ని కోడలుగా చేసుకున్నప్పటి నుంచి నా మైండ్ మైండ్లా లేదు. అది చెప్పే మాటలకి నా మైండ్ అంతా పాడు చేసుకొని నా కొడుకుని ఈ రకంగా చావు బ్రతుకుల దాకా తెచ్చుకున్నాను. వాడు నిన్ను ఖచ్చితంగా వాడు మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడు. కానీ వాడు ఇక అది వేసిన మచ్చే నిజమవుతుందని వాడు ఏమీ చెప్పలేకపోయాడు. నువ్వంటే బాగా ఇష్టం వాడికి. నువ్వు వెళ్ళి వాడిని ఏదో రకంగా వాడి ప్రాణాన్ని తిరగ తిరగ వచ్చేలాగా చెయ్యి. ఏం చేస్తావో తెలియదు. నా బిడ్డని ప్రాణాలతో నాకు దక్కించు అమ్మ అప్పు అని చెప్పి ఇక దానలక్ష్మి అప్పు చేతులు పట్టుకుంటుంది. ఆంటీ మీరేమీ బాధపడమాకండి, కళ్యాణ్ నార్మల్ అవుతాడు అని చెప్పి లోపలికి వెళ్ళి బ్రో బ్రో అని చెప్పి ఇక కలవరింతలుగా అంటూ ఉంటాడు. ఇక వెంటనే అప్పు వెళ్ళి, ఏందిరా బాయ్ ఇదంతా ఏంది, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నువ్వు నాతో పాటే ఇద్దరం కూడా మనిద్దరం దోస్తులు రాబాయ్, మనిద్దరం ఎవ్వరు మనల్ని విడదీయరు, మనిద్దరం ఒకటి, ఈ జిందగీకి ఇదే రాబాయ్ అని చెప్పి ఇక అప్పుకి నచ్చిన విధంగా కళ్యాణ్ చెవి దగ్గర మాట్లాడుతూనే ఉంటుంది. అప్పుడు అప్పుడు స్పృహలోకి వస్తాడు కళ్యాణ్. ఒక్కసారిగా కళ్యాణ్ కళ్ళు తెరిచేసరికి అప్పు చాలా సంతోషపడుతుంది. బ్రో నాకేమైంది అనగానే, ఏమి కాలా, నీకు కొంచెం హాస్పిటల్లో ఒంట్లో బాగలేదంతే జాయిన్ చేసాం అనగానే వెంటనే నవ్వుతాడు. ఏంటి ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి అనగానే యాక్సిడెంట్ అయింది కదా నాకు అనగానే, మరి ఎందుకు రా బాయ్ ఓవర్ యాక్షన్, నీకు యాక్సిడెంట్ అయింది అందుకే కదా నువ్వు హాస్పిటల్లో ఉన్నావు అనగానే, అవును బ్రో ఇదిగో ఈ రకమైన తీరు చూసే నా గుండెల్లో ధైర్యం వస్తుంది, నువ్వు పక్కనుంటే చాలు నా ప్రాణాలకు ఎప్పుడు ముప్పు రాదు బ్రో అని చెప్పి ఇద్దరు కూడా చిలక గోరింకల్లాగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బయట ఉన్న దుగ్గిరాల కుటుంబం ఒక ఆలోచన అయితే చేస్తుంది. ఆ అనామికని ఊరికినే వదిలేస్తూ ఉంటే ఈరోజు కళ్యాణ్ని చంపడానికి ప్రయత్నం చేసింది, రేపటి రోజు ఇంకా ఏదన్నా చేస్తుంది. కాబట్టి దాన్ని పూర్తిగా జైల్లోనే ఉండేలాగా దాని మీద కంప్లైంట్ రాయించి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేసి వాళ్ళిద్దరిని కూడా చక్కగా వాళ్ళిద్దరి జీవితాలు బాగు చేద్దాం. ఇప్పటికీ ఈ రకంగా చేస్తేనే అనామికకి బాగా బుద్ధి వస్తుంది. అప్పుడే దారిలోకి వస్తున్నా రాకపోయినా మనకు అనవసరం, దాన్ని మాత్రం జైల్లో మగ్గేలాగా చెయ్యాలి అని చెప్పి దానలక్ష్మి అనా అనామికని ఇక పూర్తిగా శాశ్వతంగా ఇక జైలుకి వెళ్ళేలాగా చేస్తుంది. కొడుకుకి అలాగే అప్పుకి ఇక పెళ్లి చేయడానికి నిశ్చయించుకుంటుంది. రాబోయే ఎపిసోడ్స్లో మొత్తానికి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను friends. Bye, take care, thank you for watching.